కల్పన, మేరీ విషయంలో అలా జరుగుతుంది పాస్టర్ గారు. మరి వాళ్ళ విషయంలో ఏం నిర్ణయం తీసుకోవాలో నాకు అర్థం కావట్లేదు.
అమ్మా, నువ్వు కల్పనని మేరీని ఇద్దరిని ఒకే విధంగా చూస్తున్నందుకు ఆ దేవుని ఆశీస్సులు నీకు మెండుగా ఉంటాయి. అయితే సాతాను మన హృదయంలో చెడ్డమైన విత్తనాలను నాటి మన మనస్సును అపవిత్రము చేస్తాడు. 2 తిమోతి 3వ అధ్యాయం 2 నుంచి 5 వచనాల్లో ఈ విధంగా ఉంటుంది కదా. ఏలయనగా మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతి ద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గలవారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉందురు. ఇట్టి వారికి విముఖుడవై ఉండుము. అంటే దేవుడు అలాంటి వారికి మనల్ని దూరంగా ఉండమని చెప్తున్నాడు. అలాంటిది అట్టి స్వభావం మనలో నింపుకుంటే దేవునికి మనము ప్రియులుగా ఏ విధంగా ఉండగలము? చూడమ్మా, ఒకవేళ నిజంగానే మేరీ ఏమైనా చేస్తున్నప్పటికీ దేవుని ప్రేమతో తనని నీవు మార్చుకోవాలి, కానీ తన మీద ఎలాంటి విధమైన ద్వేషము పెంచుకోవద్దమ్మా. దేవునికి మనము ప్రియులుగా ఉండాలంటే రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 2లో ఈ విధంగా ఉంటుంది కదా, తన పొరుగు వానికి క్షేమాభివృద్ధి కలుగునట్లు మనలో ప్రతి వాడును మేలైన దాని యందు అతనిని సంతోషపరచవలెను అని. అదేవిధంగా 1 కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 24లో ఎవడును తన కొరకే కాదు ఎదుటి వాని కొరకు మేలు చేయ చూచుకొనవలెను అని. అలాగని నువ్వేదో మేరీకి కీడు చేసావని నేను అనడం లేదమ్మా, కానీ ఇప్పటిదాకా ఎంతో మేలు చేసావు కదా తన జీవితంలో, అదే నీవు కంటిన్యూ చేయమ్మా. దేవుని ఆశీస్సులు నీకు మెండుగా ఉంటాయి. లేనిపోని థాట్స్తో నీ యొక్క మైండ్ని డిస్టర్బ్ చేసుకోవద్దమ్మా.
పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును అని సామెతలు 10వ అధ్యాయం 12వ వచనంలో ఉంటుంది కదా. ఆ విధముగా నువ్వు మనసులో ప్రేమ ఉంచుకున్నట్లయితే ప్రతి దోషము కప్పబడుతుంది. ఆ ప్రేమ ఎదుటి వ్యక్తిలో ఉన్న దోషాన్నంతటినీ సరిచేసేస్తుందమ్మా. కాబట్టి మేరీ విషయంలో నువ్వు ఎలాంటి నెగిటివ్ థాట్స్ పెట్టుకోకుండా దేవుని యందు విశ్వాసం ఉంచి మంచిగా మేలైన దానిని ఎంచుకో అమ్మా.
ఏంటి పాస్టర్ గారు మేరీకి ఏదో చెప్తారనుకుంటే నాకు హితబోధ చేస్తారు. వీళ్లకు ఎవరు దొరికితే వాళ్ళకే చెప్తారు. అయినా అవన్నీ నేను లెక్క చేయను.
Hi aunty.
ఏంటి స్టెల్లా, ఎక్కడికో వెళ్ళొస్తున్నట్టున్నావు?
ఆంటీ, నేను మేరీ గురించి చాలా తప్పుగా ఆలోచించాను. కానీ నేను మేరీని తప్పుగా అర్థం చేసుకోవడం ఎంత పెద్ద తప్పో నాకు ఇప్పుడే అర్థమైంది ఆంటీ.
ఏంటి స్టెల్లా, ఎందుకలా అంటున్నావు?
అవును ఆంటీ, నేను మేరీని ఎంత ద్వేషించి ఎంత కోపం పెంచుకున్నా నా అవసరత సమయంలో మేరీ నాకు ఎంతో సహాయం చేసింది ఆంటీ. నేను తనని ఎన్నోసార్లు అవమానించాను. అయినా సరే అవి ఏమీ మనసులో పెట్టుకోకుండా మా పేరెంట్స్కి బాగోనప్పుడు నాకు ఎంతగానో హెల్ప్ చేసింది ఆంటీ. నేను నా తప్పు తెలుసుకున్నాను ఇప్పుడు. కల్పన చెప్పేది నాకు ఇప్పుడు అర్థమైంది ఆంటీ. మేరీ ఎంతో మంచి అమ్మాయి, ఒక మంచి ఫ్రెండ్ కూడా. ఆపద సమయంలో తను ఎవరేంటని కూడా చూడకుండా సహాయాన్ని చేస్తుంది.
అలాగా స్టెల్లా, మంచిదమ్మా. ఇక నేను ఉంటానమ్మా, మా ఇల్లు వచ్చేసింది. ఏంటో ఈ మనుషులు పరిస్థితులకు తగినట్టు మారిపోతూ ఉంటారు. అది ఎవరైనా సరే నా కూతుర్ని అధిగమిస్తుంటే నేను సహించను. అయినా ఎవరిని ఎక్కడ ఉంచాలో నాకు ఇప్పుడే అర్థమైంది. ఇప్పటి వరకు చేసిన తప్పు ఇక ముందు చెయ్యను.
కల్పన, వెళ్ళి బ్యాగ్ తెచ్చుకో, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది కదా, ఇక కాలేజ్కి స్టార్ట్ అవుదాం.
అమ్మా మేరీ, బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? నాకేంటో ఒంట్లో కొంచెం నలతగా ఉంది మేరీ.
అలాగా పిన్ని, ఏమైంది నీకు?
మరేమీ లేదమ్మా, చాలా నీరసంగా ఉంది. ఇవాల్టికి కొంచెం నాకు సహాయంగా ఇంట్లో ఉండు మేరీ. కల్పనాకి చెప్దామంటే ఇప్పటికే తనకి స్కోరింగ్ తక్కువగా ఉంది, అందుకే తనని నేను అడగలేకపోతున్నాను.
అయ్యో, మరేం పర్వాలేదు పిన్ని, నేనుంటాను. కల్పనని కాలేజ్కి పంపిద్దాము.
హా, ఇప్పుడు చూస్తా మేరీ అన్ని విషయాలలో నా కూతురు కన్నా ముందు ఎలా ఉంటుందో. ఇలాగే ఏదో ఒకటి చేసి మేరీని చదువులో వెనకబడేలా చేస్తాను.
1 week later.
నాకు అసలు ఈ సబ్జెక్ట్స్ ఏమీ అర్థం కావట్లేదు. అక్క ఉంటే నాకు చక్కగా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసేది. ఇంటికి వెళ్ళాక పోనీ అక్క హెల్ప్ తీసుకుందామన్నా అక్క ఎప్పుడూ ఏదో ఒక పనిలో బిజీగానే ఉంటుంది.
అమ్మా మేరీ, ఏం చేస్తున్నావు?
మరేం లేదు పిన్ని, కాలేజ్కి వెళ్ళి కూడా 2 వీక్స్ అవుతుంది కదా, ఎగ్జామ్స్ కూడా దగ్గర పడుతున్నాయి కదా అని ప్రిపేర్ అవుతున్నాను.
అయ్యో అలాగా, సరేలే అమ్మా.
అయ్యో పర్లేదు, ఏంటో చెప్పండి పిన్ని.
అది మరేం లేదు మేరీ, రేపు మన ఇంటికి చుట్టాలు వస్తున్నారు కదా, ఇల్లంతా నీట్గా సర్ది పెట్టుకోవాలని ఆలోచిస్తున్నాను. నాకేమో ఒంట్లో బాగోలేదు కదా.
పర్లేదులే పిన్ని, నేను ముందు ఆ పనే చేస్తాను.
శాంత, నీతో కొంచెం మాట్లాడాలి. మేరీ కాలేజ్కి వెళ్ళి ఇప్పటికి 3 వీక్స్ పైనే అవుతుంది. ఇలాగే ఉంటే తను చదువులో వెనకబడిపోతుంది. ఎగ్జామ్స్ కూడా దగ్గర పడుతున్నాయి తనకి. అసలు నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా?
అదేమిటండి అలా మాట్లాడుతున్నారు? నేనేదో కావాలని తనని కాలేజీకి పంపనట్లుగా. నేను తనని కాలేజీకి వెళ్ళిపోమనే చెప్తున్నాను. కానీ తనే నాకు సహాయంగా ఉంటానని ఇంట్లోనే ఉంటుంది. ఏదో విధంగా ఆయనకు అనుమానం రాకుండా చేశాను.
అక్క, రేపు మన కాలేజీలో స్పోర్ట్స్ డే ఉంది, నువ్వు వస్తున్నావు కదూ? అవునా? లేదు కల్పన, ఇంట్లో చాలా పనుంది. అక్క, నువ్వు అసలు కాలేజీకి రావటం లేదు, ఇంట్లో కూడా నీకు చదవడానికి టైం కుదరట్లేదు. అమ్మతో నేను మాట్లాడతానుండు. ఇలా అయితే ఎలా? నువ్వు అన్నిట్లో వెనకపడిపోతున్నావు. లేదులే కల్పన, పిన్నికి ఒంట్లో బాగోలేదు కాబట్టి ఇలాంటి పరిస్థితి వచ్చింది. సరేలే, నువ్విక పడుకో, లేట్ అవుతుంది.
To be continued.